అలా దీనంగా నుంచుని దూరంగా అలా నుంచుని చూస్తోంది అంటే ఆకలేస్తోంది అని అర్థం అన్నమాట. ఏమ్మా తారా, నీకేం కావాలి? పెడిగ్రీ పెట్టనా? ఏమ్మా ఆడేసుకుంది స్పీడ్గాను వెళ్ళిపోయి అక్కడ కూర్చుంది. అక్కడుందమ్మా నీ పెడిగ్రీ డబ్బా, ఎక్కడుందమ్మా? ఇక్కడే కూర్చున్నావు. రాత్రి ఆమె తినమంటే తినలేదు, పడుకుండిపోయావు. ఇప్పుడేమో ఆకలేస్తోందని చెప్పి పెడిగ్రీ డబ్బా చూపిస్తోంది. పాలు పోసి తాగలేదు, ఇంకేం వినపడదు నీకు. ఇది ఇంటికి ఎవరైనా వస్తుంటే ఈ మధ్యన రాణిస్తోందండోయ్. మునుపైతే అసలు గజనీ సినిమాలో నలుగురిని తప్పించి ఎవరిని గుర్తు పెట్టుకునేది కాదు, వచ్చిన వాళ్ళని వెంటనే ఖర్చేస్తూ ఉండేది. అలాంటిది ఇప్పుడు అందరినీ రాణిస్తోంది. పాపం ఎవ్వరి జోలికి వెళ్ళటం లేదు. దాని మానాన్ని అది పని చేసేసుకుని అది తినేసి పాలు తాగేసి వెళ్ళిపోయి ఆ సోఫా కింద పడుకుని పోతుంది అంతే. బుద్ధిమంతురాలు అయిపోయింది మా తారగడు, బుద్ధిమంతురాలు అయిపోయింది.